హాయ్ ఫ్రెండ్స్, ఖైరతాబాద్ నుంచి ఒక చోటకైతే వెళ్తున్నామని చెప్పాను కదండి. అది సెకండ్ పార్ట్లో కూడా వస్తుందని చెప్పాను మీకు. అది ఇదే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నామో చెప్తున్నాను. ఇక్కడ సత్యబాబు బిర్యానీ కనపడుతుంది కదా, అక్కడికే తీసుకెళ్తున్నావమ్మా అని అడిగాను అన్నమాట. అదిగో అమ్మా అని అనగానే, కాదమ్మా మనం వెళ్ళేది సుబ్బయ్య గారి హోటల్కి అని చెప్పాడు అనమాట. అది ఎక్కడుంది? ఖైరతాబాద్కి L B Nagar twenty five kilometres అక్కడికి తీసుకుని వెళ్ళాడనమాట.
హ్మ్.
ఇంత దూరం ఎందుకమ్మా, ఇంకోసారి వెళ్దాంలే అంటే, కాదు వెళ్దామన్నాడు. ఇప్పుడు తినే ఓపిక లేదు కదమ్మా, ప్రొద్దుట పిజ్జా అయి తిన్నాం కదా, ఇంకా తినలేము కదా అంటే పార్సిల్ తీసుకెళ్ళిపోదాం అన్నాడు. పార్సిల్ తీసుకెళ్ళిపోతే ఏమొస్తుందిరా, ఇక్కడైతే ఆకుల్లో అవి పెడతారు కదా అన్ని రకాలు, ఆ ఇంత దూరం వచ్చి తినకపోతే ఎలాగా ఇక్కడ అని చెప్పేసి ఇక్కడే తినడానికి అయితే ఒప్పుకున్నాం అనమాట.
ఎక్స్‌పీరియన్స్ మిస్ అయిపోతాం.
ఫిక్స్ అయ్యాము. ముందు అయితే సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అన్ని రకాలు చూపిస్తాను. చక్కగా చాలా బాగుంది హోటల్ అయితే.
హ్మ్.
ఇక్కడ ఎన్ని కర్రీస్ ఉన్నాయి చూడండి, అన్ని కర్రీస్ కర్రీ పాయింట్,
అంటే కింద కర్రీ పాయింట్ కింద కూడా పెట్టారు. కర్రీ సేల్ చేస్తున్నారు సెపరేట్ గాను. ఇంకో పక్కన స్వీట్స్ ఉన్నాయి, మిక్చర్‌లున్నాయి. అన్ని టైప్స్ ఉన్నాయక్కడ.
ఈ అన్ని రకాలు కలిపి మనకు పెడతారనమాట. ఇప్పుడు చాలా రకాలు ఒక twenty four twenty four items ఉంటాయని అన్నారు కదా.
varieties.
ఎలా తినాలిరా బాబు, ఎలా తినాలనేసి అనుకుంటున్నాము. బయట సోడా కూడా కొనుక్కున్నానండి. ఇంకా అంటే కొంచెం ముందు సోడా తాగితే ఫ్రీ అవుతుంది కదా, మంచిగా అరుగుతుంది అని చెప్పేసి సోడా తాగడానికి అందరం కొంచెం కొంచెం సోడా అది తాగేసాము.
హ్మ్.
ఈ పక్కన స్వీట్స్ అవి చూడండి, చక్కగా చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ కూడా. చూస్తుంటే తినేయాలనిపిస్తుంది, కానీ తినడానికి ఓపిక లేదు. కానీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఐటమ్స్ అయితే తినాలి.
ఐటెమ్స్ తినాలి కదా!
ఎలా తినాలిరా బాబు అనుకుంటా పైకి ఎక్కుతుంటా, దేవుడా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోయామండి.
ఆ!
ఈ బ్రాంచ్ ఓనర్ అనమాట ఈయన, చాలా బాగా మాట్లాడారు మంచిగాని.
హ్మ్. మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
నేను అన్నాను అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి తింటామండి అనేసి. హాఫ్ అన్ అవర్ కాకపోతే వన్ అవర్ ఆగండి అమ్మ, వన్ అవర్ ఆగిన తర్వాత సరదాగా చక్కగా నిమ్మతంగా తినండి, పదకొండింటి వరకు ఉంటది మా హోటల్ అని చెప్పేశారు అనమాట.
హ్మ్.
సరే అని చెప్పేసి ఒక ముప్పావు గంట అవుతే మేము అలా కూర్చుని హాయిగా కాసేపు ఉండి ఇంకా వాష్రూమ్కి అయ్యి వెళ్ళి, చాలా బాగుంది వాష్రూమ్ అది కూడా. ఇంకా అదే పెట్టేయండి అని చెప్పేసాము.
నీట్‌గానే మెయింటైన్ చేస్తున్నారు.
ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా పెట్టేయండి సరే అని చెప్పేసి అన్నాము. ఇంకా ఇక్కడ ఒక అమ్మాయి పక్కన అయితే బాబోయ్ అని పొట్ట పట్టుకుంటుంది కదా, మాకు నవ్వు వచ్చింది ఆ విషయంలో.
<laughs>
మా పరిస్థితి ఏంటో మా పరిస్థితి ఏంటో అని అనుకున్నాము.
నవ్వుతో పాటు భయం కూడా ఏసింది.
ఇప్పుడైతే ఏమేమి పెట్టేస్తారో చూద్దామండి. ముందుగా అయితే అరిటాకు వేసారు కదా, ఇంకా మోతీచూర్ లడ్డు అయితే పెట్టేశారు స్వీట్ కింద. ఇంకా పచ్చిమిర్చి బజ్జీని రెండు రెండు పీసెస్ కింద కట్ చేసి వేసారు.
ఇంకేమొస్తాయా? ఇంకేమొస్తాయా? అని వెయిటింగ్.
ఆ మరి ట్వంటీ ఫోర్ ఐటమ్స్ కదా, దానికోసం ఏమేం పెడతారని వెయిట్ చేస్తున్నాం అనమాట.
హ్మ్.
ఏమేం కర్రీస్ వచ్చేస్తాయి బాబు అని చెప్పేసి.
ఈలోగా మనసులో అనుకుంటున్నాను. ఇది తినేకు స్వీట్లు ఇంకా స్పేస్ ఉంచుకోవాలి కదా!
పప్పు టమాటా
అని చెప్పి.
<laughs> పప్పు టమాటా దొండకాయ పచ్చడి.
హ్మ్.
ఇంకా ఇంకా వెరైటీలు చూడాలి, వెయిట్ చేస్తున్నాము. అమ్మో బాబోయ్ బాబోయ్ అనుకుంటానే ఎలా తినాలిరా బాబు, కడుపులో ఖాళీ ఉంచుకుని వెళ్తే బాగుండేది.
అవును.
కానీ ఫుల్గా పొద్దుట పిజ్జా తినేయటం వల్ల మాకేమో ఒక పూట తినే అలవాటు అది ఇబ్బంది పెట్టేస్తుంది.
హ్మ్.
పొద్దుటే రావాల్సింది రాలేదు. ఇంకా ఆనపకాయ కర్రీ అండి అది.
ఆనపకాయ టమాటా కర్రీ.
ఇంకా ఇదేమో గుత్తి వంకాయ కర్రీ, టమాటా పచ్చడి.
పచ్చడి.
ఇంకా ఎన్ని వస్తాయి అనేసి అలా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఆలు పకోడీ, ఆ బంగాళదుంప పకోడీ కింద వేసి తీసుకొచ్చారండి నంచుకోవడానికి.
హ్మ్.
అది పప్పులో అది బాగుంటది కదా. ఇంకా బ్యాట్స్ కూడా అని అతన్ని అడుగుతున్నాం, ఆయన ఎవరు అమలాపురం అతనేనంట, గోదావరి అవతలంట.
ఆ!
అడుగుతున్నాం, బాగా మాట్లాడుతున్నారు. వెజ్ పలావ్ కూడా వేసారు, పులిహోర అవి ఒక రెండేసి గట్లు అన్నీ ఇంత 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 పెట్టుకుని వెళ్తున్నారు.
హ్మ్.
సరే చూద్దాం అనుకున్నాం. ఆ పో ఇది మాది మిమ్మల్ని ఏమో రైతా వేసుకోమని అన్నారు కదా, రైతా వాళ్ళు వద్దని చెప్పేశారు.
ఆ!
మా పిల్లలిద్దరు వేసుకోరు కదా, మా దాంట్లో అయితే వేసేసారు. మీరు పప్పులో పులిహోరలో పప్పు కలుపుకొని తినండి, టమాటా పప్పు బాగుంటది.
ఆ! టమాటా పప్పు కలుపుకొని తినండి మేడం చాలా బావుంటది అని ఎలా చెప్తున్నారంటే
ఆ <laughs> అలా అన్ని రకాలు పెట్టడమే కాకుండా ఎలా తినాలి, ఎలా కలుపుకుంటే టేస్ట్ ఉంటది అన్నది కూడా చెప్తున్నారు అనమాట.
అవును.
మేము మామూలుగా తిన్నాము. తర్వాత రైతాది కూడా పలావ్ తిన్నాము, రెండు బాగున్నాయి, సూపర్ గా ఉన్నాయి.
టేస్ట్ మాత్రం చాలా బావున్నాయి.
<clears throat> చాలా బాగున్నాయి.
అరే! ఇది తక్కువైంది, అది తక్కువైందని ఏం కాకుండా టేస్ట్ మాత్రం బావుంది.
ఏం లేదు, మన ఆంధ్ర ఫుడ్డే కదా అంతా కూడాని, మొత్తం అన్ని మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంది.
హ్మ్. తర్వాత వేడి వేడి రైసేసి ఇది పల్లి పొడి ఏసారండి.
ఉమ్.
కంది పొడి లేదంట.
ఆ కందిపొడి మార్నింగ్ పూట వేస్తారంట, నైట్ పూట పల్లి పొడి వేసారు. మూడు స్పూన్లు అలా చల్లి, వాళ్ళు ఎలా చల్లుతారు మనం లాక్కున్న దాంట్లో అలా చల్లి దాంట్లో మూడు స్పూన్ల దాకా నెయ్యి, ఆ నెయ్యి పోసే విధానం చూస్తే ఆ మీకు ఇంకా కావాలా అడగండి అంటున్నారు.
మనం ఇంకా కావాలంటే ఏస్తూనే ఉన్నారు.
పోసే విధానం చూస్తే కలుపుకొని తింటుంటే పల్లి పౌడర్ ఉందబ్బా, సూపర్ ఉంది, చాలా బాగుంది.
భలే ఉంది. తర్వాత ఆవకాయ కూడా వేశారు.
ఆవకాయ వేసారు, పప్పు టమాటా కదా, పల్లి పౌడర్లో పప్పు టమాటా ఆవకాయ కూడా కలుపుకు తినండి చాలా బాగుంటది అని చెప్పారు అనమాట.
హ్మ్.
బూరేయలేదు, ఇదేంటి ఇన్ని వేసారు బూరేయలేదు ఏంటి అనేసి అడిగాను అనమాట నేను. అడిగితే నైట్ పూట బూరు ఉండదు మేడం, మార్నింగే ఉంటది అన్నారు. ఇదేంటి మేము అంత దూరం నుంచి మీరు ఇన్ని రకాలు పెడతారని వస్తే బూరు లేకుండా ఏంటని అంటే, అవునా ఇంత దూరం నుంచి వచ్చారా, సరే ఆ కింద ఉన్నాయేమో చూసి తీసుకో తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళి బూరు తీసుకొచ్చి ఇప్పి చక్కగా నెయ్యి పోసి ఇచ్చారనమాట.
ఫస్ట్ టైమ్ వచ్చారా? సరే అని తె తెప్పిస్తాను అని తెప్పించాడు. హ్మ్.
మేము అడిగాము బూరు లేకపోవడం ఏంటి సాయంత్రం పూట ఇరవై నాలుగు రకాలు అన్నారు కదా అనేసి అని అంటే, మార్నింగ్ ఏమో మూడు వందలు ఉంటుంది, ట్వంటీ ఫోర్ ఐటమ్స్ ఉంటాయి.
ఆ!
సాయంత్రం పూట నాలుగైదు కూరలే ఉంటాయి, కానీ టూ హండ్రెడ్ ఉంటదని చెప్పారు అనమాట.
టూ హండ్రెడ్.
అన్ని రకాలు తిన్నామండి. ఇంకా లాస్ట్ లో మా వారు అయితే పెరుగు తీసుకురండి అంటే, ఆ అప్పుడే పెరిగేంటి, ఇంకా రసం ఉంది, సాంబార్ ఉంది, ఉల్లి పచ్చడి ఉంది, పెరుగు పచ్చడి ఉంది అని చెప్పేసి అన్నారనమాట.
గడ్డ పెరుగు.
గడ్డ పెరుగు ఉంది, ఇవన్నీ తినాలి, అప్పుడే మీరు పెరుగు అడిగేస్తారేంటి, ఆగండి అని చెప్పి మొత్తం అన్ని రకాలు రుచి చూపిస్తేనే గాని వదలలేదు. మేము పక్క పక్క నవ్వుకున్నాం అనమాట. అమ్మో సూపర్. కానీ మేము ప- కూర్చొని ఇంకా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అనుకుంటున్నాము.
హ్మ్.
ఇతనేనండి సుబ్బయ్య గారు. ఇంకా కిందకైతే వచ్చేసాను వచ్చేసాం అనమాట. చక్కగా పటికతోటి వినాయకుడు బాగుంది అక్కడ, చక్కగా స్వీట్ షాప్.
హ్మ్.
ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి ఆపతాపాలు పడుతూ. <laughs>